కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతలతో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీసీసీ చీఫ్ షర్మిల హాజరయ్యారు. విజయవాడ బందర్ రోడ్డు శేషసాయి కళ్యాణ మండపంలో కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో పార్టీ సీనియర్ నేతలు గిడుగు రుద్రరాజు, పల్లం రాజు, కొప్పుల రాజు, ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఇతర ముఖ్య నేతలు సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ, పులి కడుపున పులే పుడుతోంది. నేను వైఎస్ఆర్ రక్తం, ఎవరు అవునన్నా కాదన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డిని. వైఎస్ఆర్ను అభిమానించే వాళ్ళు ఆయన ఆశయాలను కూడా కాపాడాలని పిలుపునిచ్చారు. విమర్శ చేయడం నా ఉద్దేశం కాదు. వైఎస్ఆర్ పాలనకు జగనన్న పాలనకు చాలా వ్యత్యాసం ఉంది. వైఎస్ఆర్ జలయజ్ఞంపై ఎంతో దృష్టి పెట్టారు. వైఎస్ఆర్ కాలంలో బడ్జెట్లో దాదాపు 15% నిధులు కేటాయించారు. అందుకే ఆనాడు ప్రాజెక్టులు నిజరూపం దాల్చాయి. వైఎస్ఆర్ హయాంలో పోలవరం పనులు 32% పనులు పూర్తి చేశారు. రైట్ కెనాల్ మొత్తం పూర్తి చేశారు. 5,000 కోట్లు ఖర్చు చేశారు. వైఎస్ఆర్ మరణం తర్వాత ప్రాజెక్టు పక్కన పడింది. చంద్రబాబు వచ్చినా జగన్ వచ్చినా ప్రాజెక్టు ముందుకు కదలలేదు. వైఎస్ఆర్ 17% నిధులు కేటాయిస్తే జగన్ కేవలం 2.5% ఖర్చు పెట్టారు. వైఎస్ఆర్ పాలనకు జగన్ పాలనకు పొంతనలేదు, పోలిక లేదు. వైఎస్ఆర్కి జగన్కి ఆకాశం భూమికి ఉన్న తేడా ఉందని పేర్కొన్నారు.
అభివృద్ధి లేదు, అప్పులు మాత్రం మిగిలాయి. అప్పులు మాత్రం మిగిలాయి. అప్పుల కుప్పగా మార్చారు. ఇది తప్పితే మనం సాధించింది ఏమీ లేదు. కనీసం విజయవాడకు ఒక మెట్రో అయినా ఉందా? విశాఖపట్నంలో ఒక మెట్రో అయినా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెట్రో కూడా లేదు. సౌత్ ఇండియాలో ఎక్కడా మెట్రో లేని రాష్ట్రం లేదు, ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తప్ప. ఇది అవమానంగా లేదా? మనకు రాజధాని కూడా సాధించలేకపోయామంటే ఇది అవమానం కాదా? మరి ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉంది, పాలకపక్షంలో వైసీపీ ఉంది. మొత్తం మనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? 25 మంది ఎంపీలు ఉన్నారు. పోనీ 25 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఏమి సాధించుకొచ్చారయ్యా ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అంటే ఏమి సాధించుకొచ్చారు?
గుండు సున్నా సాధించలేదు. ఏం చేశారయ్యా అంటే బీజేపీతో దోస్తీ చేశారట. బీజేపీతో వాళ్ళ సంబంధాలు ఏమో బాగున్నాయి, స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం స్పెషల్ స్టేటస్ను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం రాజధానిని తాకట్టు పెట్టారు, మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. బీజేపీకి టీడీపీ వైసీపీ బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కడా లేదు, మన దేశంలో ఎక్కడా లేదు. బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా, ఈరోజు అంతమంది ఎంతమంది ఎంపీలు ఉన్నారో అంతమంది ఎంపీలు మొత్తం బీజేపీకే సపోర్ట్. కానీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు బీజేపీ పార్టీ. ఒక్క సీటు గెలుచుకోకుండానే బీజేపీ వశం, బీజేపీ కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇక ఏమనాలి వీళ్ళని? బానిసలు కాదు అని బానిసలు కాకపోతే వీళ్ళని ఏమనాలి? వీళ్ళు బానిసలు, కట్టు బానిసలు అనాలి. వీళ్ళు బానిసలు కాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలు చేయాలని చూస్తున్నారు. ఇది తగదు అని మేము చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు స్పెషల్ స్టేటస్ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పోలవరం సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ రాజు రైట్ అవుతాడు, రుణమాఫీ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం అందరం కలిసి జనాలలోకి తీసుకెళ్లాల్సిన సమయం వచ్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధాని మంత్రి అయిన మొట్టమొదటి సంతకమే స్పెషల్ స్టేటస్, ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఫైల్ మీద పెట్టాలని మాట ఇచ్చారు. ఈ విషయాలన్నీ మనకు ప్రజలకు వివరించారు. గట్టిగా పని చేయండి, బూత్ స్ట్రెంత్ పెంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ పెరిగితే మన ఆర్మీ పెరుగుతుంది, మనం చెప్పాలనుకున్న మెసేజ్ ఇంకా క్లియర్ గా పోతుంది. ఇవన్నీ ఆలోచన చేయండి. ఊరికే మెంబర్లుగా ఉండడం కాదు, మీరు ఆలోచన చేయాల్సిందల్లా ఈ 70 రోజులు నేను ఎంతమందిని కదిలించగలను, ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలను. ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి, ఒక్కొక్కరు ఒక సైన్యంలా మారాలి. ఎంతమందిని వీలైతే అంతమంది శ్రమ వంచన లేకుండా ఈ 70 రోజులు పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేక వస్తేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంది. మరి కలిసి పని చేయాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి.
ఇంతమందిగా తరలి వచ్చారు. మరొకసారి ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారో అంతే ఉత్సాహంగా ప్రజలలోకి కూడా వెళ్ళాలి. అంతే ఉత్సాహంగా ప్రతిరోజు ప్రజల మధ్య ఉండి పని చేయాలి. ప్రతిరోజు ప్రజలకు చెప్పాల్సిన మెసేజ్ ఎలా ఒకటే, వైసీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, టీడీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు. ఏ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు పడేది మాత్రం బీజేపీ ఖాతాలో. ఇది ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మిగతా దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, వేరే అవసరం లేదు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉండంగా బీజేపీకి ఇంకా వేరే ఎవరు అవసరం లేదు. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మరొక్కసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ అంత భరోసా కల్పించాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఊసే లేదు. పేద బిడ్డ ఆంధ్రప్రదేశ్కు చెందిన యువత ఈరోజు ఉద్యోగాలు లేకుండా బాధపడుతుంది అంటే దానికి కారణం ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏది తీసుకున్నా ఈయనకు అనుభవం ఉంది కదా అని ప్రజలు గెలిపిస్తే ప్రత్యేక హోదా ఏమైంది అంటే ప్రత్యేక హోదా రాలేదు, కానీ ఆయన మంత్రులకు మాత్రం క్యాబినెట్లో, ఆయన ఎమ్మెల్యేల ఎంపీలకు మాత్రం క్యాబినెట్లో స్థానం దక్కింది. తీరా ప్రత్యేక హోదాను ఎంత తాకట్టు పెట్టారంటే బీజేపీతో దోస్తీ కోసం చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఆ రోజుల్లో ఎవరైనా పోరాటాలు చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, వాళ్ళని కూడా జైల్లో పెట్టారు చంద్రబాబు గారు. ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు, ప్రత్యేక హోదా రాగం పాడారు. ఆ రోజుల్లో జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రత్యేక హోదా కోసం. ఇంకా మూకుమ్మడిగా అందరూ ఎంపీలు అంటే వైసీపీ ఎంపీలు, టీడీపీ ఎంపీలు అందరూ కలిసి రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నారు. నిజంగానే ముఖ్యమంత్రి ఇస్తే, ముఖ్యమంత్రి హోదా ఇస్తే, ఒక ఛాన్స్ ఇస్తే ప్రత్యేక హోదా వస్తుంది. ఒక ప్రత్యేక హోదా, ప్రత్యేక స్పెషల్ స్టేటసే కాదు, ఏమీ లేకుండా పోయింది. కనీసం పోలవరం చేసుకుందాము, కనీసం పరిశ్రమలు రాకపోయినా ప్రత్యేక హోదాలో పరిశ్రమలు వచ్చేది, అవి రాకపోయినా పోలవరం పూర్తయినా కూడా మనకు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.